ఆళ్లగడ్డ సిరివెళ్ల మండల కేంద్రంలోని డేగలపేటలో పాడి రైతు అయిన పెసరాయి అన్వర్ భాషకు చెందిన 6 గొర్రెలు కుక్కల దాడిలో చనిపోయాయి. మరో 4 గొర్రెలు తీవ్రంగా గాయపడ్డాయి. ఈ కుక్కల దాడి అర్ధరాత్రి సమయంలో జరిగిందని, గొర్రెల కోసం పటిష్టంగా ఇనుప కడ్డీల కంచె కూడా ఏర్పాటు చేశామని, అయినా కుక్కల మంద దాడి చేసి తీవ్రంగా నష్టపరిచాయని బాధతో ఆవేదన వ్యక్తం చేశాడు పాడి రైతు అన్వర్ బాషా. కుక్కల దాడి వల్ల సుమారు ₹1,00,000 నష్టం వాటిల్లిందని, ప్రభుత్వం తరపున ఏదైనా ఆర్థిక సహాయం చేసి పాడి రైతు అయిన అన్వర్ బాషాకు ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. విషయం తెలుసుకున్న పశు వైద్యాధికారి దత్తగిరి ఘటనా స్థలానికి చేరుకుని పొట్టేళ్లకు చికిత్స అందించారు. సిరివెళ్ల గ్రామ పంచాయతీ యుద్ధ ప్రాతిపదికన కుక్కలను కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు గట్టిగా కోరుతున్నారు.
సిరివెళ్ల, మాది సిరివెళ్ల మండలం, సిరివెళ్ల గ్రామము, డేగలపేటకు చెందిన పెసరాయి అన్వర్ బాషా అనబడే నేను వ్యవసాయం నిమిత్తము ఎద్దులకు గాను, గొర్రెలకు గాను, ఆవులకు గాను పెంపకం చేస్తున్నాను. ఆ పెంపకంలో నాకు చెందిన నేను సంత నుంచి తెచ్చుకొని గొర్రెల అభివృద్ధి చేయాలని, గొర్రెలకు పెంపకం చేయాలని గొర్రెలకు తెచ్చుకొని సాకుతున్నాను. 6 నెలలు, కనీసం 6 నెలల నుంచి సాగుతున్నాను. ఒక్కొక్క గొర్రె వచ్చేసి 7,000 రూపాయలకు తెచ్చుకున్నాను. ఒక గొర్రె పొట్టెలు వచ్చేసి 7,000 రూపాయలకు తెచ్చుకున్నాను. తెచ్చుకొని ఇప్పుడు ఈ 25 కిలోలు, 30 కిలోలు దాకా పెంచి ఇప్పుడు అమ్ముదామన్న సమయంలో ఈ రాత్రి 1 గంట ఆ సమయంలో మేము పండుకునే సమయంలో వచ్చి కుక్కలు బెడద చేశాయి. కుక్కల దాడిలో 6-7 గొర్రె పొట్టలు చనిపోయినాయి. కద్మలకు ఇంజూర్స్ గాయాలు అయినాయి. దీనికి ఇది చేసి వెటనరీ డాక్టర్లు కొంచెం సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. నాకు సుమారుగా 1.5 లక్షల వరకు నష్టం వాటిల్లింది. వ్యవసాయ నిమిత్తము కూడా వ్యవసాయం కూడా వేశాను. వ్యవసాయం చేసినా కానీ ఈ అకాల వర్షాలు కురవడం వల్ల వ్యవసాయం కూడా దెబ్బతినింది, పంటలు కూడా దెబ్బతిన్నాయి. ఆ దాంట్లో మళ్ళా ఉల్లికోడు అని వచ్చేసింది. ముదురు దానిలకు ఏమో పైరు పడిపోయింది. లేత పైరుకు ఏమో ఉల్లికోడు వచ్చి వ్యవసాయం దండగా అయిపోయింది. దీనికి గాను ఏ రాజకీయ నాయకుడైనా కానీ వచ్చి ఓట్లు అడుగుతున్నారే తప్ప, ఓట్లు వేపించుకుంటున్నారే తప్ప సిరివెళ్ల గ్రామానికి చేసింది ఏమీ లేదు. సిరివెళ్ల గ్రామము 18,000 ఓటర్లు. సిరివెళ్ల గ్రామం పూరా తాలూకా మొత్తం సిరివెళ్ల మీద ఆధారపడి ఉంది. ఈ నాయకుడైనా ఓట్లు కట్టించడానికి ఎవరు ముందుకు రాలేదు. కానీ నా తరపు నుంచే నేను మాట్లాడున్న మాటలను బట్టి రైతులు వ్యవసాయం అధికారులు ఎవరైనా పట్టించుకొని నష్టపరిహారాలు కట్టించవలసిందిగా కోరుచున్నాము.
అని పేర్కొన్నారు. శుక్రవారం సాయంత్రం
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం 16,999 రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. 1999 రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై 20% తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్న వారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran MDS, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, RTC bus stand road, Nandyal. Phone 8639550345.
Hello nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.